శ్రీ సాయిరామ్ ట్రావెల్స్ నెల్లూరు మీకు 24 గంటలు అందుబాటులో ఉంటుంది. మా వద్ద అన్ని రకాల ఏసీ, నాన్ ఏసీ లగ్జరీ కార్లు అతి తక్కువకు సేవలు అందిస్తోంది. ఏకైక సంస్థ మా శ్రీ సాయిరామ్ ట్రావెల్స్. ఫోన్ నెంబర్ 9494503049 మరియు 9492763049.
ఈరోజు సన్మాన సభకు డిఎఫ్ఓ చంద్రశేఖర్ గారు, ఆ తర్వాత సోషల్ ఫారెస్ట్రీ రెగ్యులర్ డిఎఫ్ఓ చంద్రశేఖర్ గారు, సోషల్ ఫారెస్ట్రీ డిఎఫ్ఓ శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు టెరిటోరియల్ డిఎఫ్ఓ శ్రీనివాసులు వచ్చి ఈ సన్మాన సభను ఘనంగా ఇది చేసినారు. నేను నా సర్వీస్లో 1984లో ఉద్యోగంలో జాయిన్ అయినాను. 84 నుంచి 2024 దాకా 40 సంవత్సరాలు వివిధ హోదాల్లో చేసి అందరి ఆఫీసర్ల మన్ననలు పొంది వాళ్ళ ఆదరాభిమానాలను చూరగొన్నాను. నేను ఎక్కువ సర్వీసు సోషల్ ఫారెస్ట్రీలో చేశాను. నా ఎక్కువ 40 ఏళ్ళ సర్వీసులో దాదాపు 35 సంవత్సరాలు సోషల్ ఫారెస్ట్రీలోనే ఉన్నాను. ఒక 5 సంవత్సరాలు బయట రెగ్యులర్లో చేశాను. ఏం చేసేసినప్పుడు 100 హెక్టార్లు ప్లాంటేషన్ ఒకటి చేసి, ఆ 100 హెక్టార్లు 75, 75, 150 హెక్టార్లు మొత్తం ప్లాంటేషన్ చేసి సక్సెస్ఫుల్గా పెంచాను. వెంకటగిరిలో చేసిన 1.5-2 సంవత్సరాలు ఆర్ఎస్లో ఎన్నో కేసులు పట్టుకున్నాను, ఎన్నో వెహికల్స్ పట్టుకున్నాను. అక్కడ అప్పట్లో కురుగొండ్ల రామకృష్ణ అనే ఒక ఎమ్మెల్యే ఉండేది. అతనికి నాకు పడకుండా వచ్చింది. అందువలన ఏంటంటే అతను నా మీద ఎన్నెన్నో పెట్టి కేసులు పెట్టి ఇది చేశాడు. దాంతో నేను సెలవు పెట్టి మళ్ళా మదర్ డివిజన్కే వచ్చేసాను సోషల్ ఫారెస్ట్రీకి. లేకుంటే సోషల్ దాంట్లో ఇంకా సర్వీస్ చేయాల్సి ఉంది. కానీ ఎమ్మెల్యే ప్రెషర్ వలన నేను సెలవు పెట్టి ఇట్లా ఇది వచ్చాను. అదే నా 40 ఏళ్ళ సర్వీస్లో మరపురాని ఇది.
రోజు ఇది ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్ ఫారెస్ట్, సోషల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో 40 సంవత్సరాలు సర్వీస్ చేసి సుదీర్ఘంగా మంచి పేరు తెచ్చుకొని
పోతున్నాయా? వస్తున్నాయా? సరే, మీరు మాట్లాడండి.
మంచి పేరు, ఒక్క నిమిషం సార్, మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తుల్లో శివప్రసాద్ రెడ్డి గారు ఒకరు. ఎందుకంటే ఆయన ఎటువంటి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా సర్వీసు నిర్భయంగా నిలబెట్టిన చేసినటువంటి వ్యక్తి శివకుమార్ రెడ్డి గారు. అసలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే ప్రాణాలతో చెలగాటం. ఎందుకనంటే ఎప్పుడు వాళ్ళు అడవుల మీద పోయినప్పుడు కానీ వాళ్ళకి ఎప్పుడు ఆపద సంభవిస్తుందో వాళ్ళకే తెలియనటువంటి పరిస్థితుల్లో 40 సంవత్సరాలు సర్వీస్ చేయడం అంటే శివకుమార్ రెడ్డి గారికి అది ఆయన అదృష్టంగా ఆయన భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన యొక్క సతీమణి ఆమె ప్రోత్సాహంతో ఆయన ఈ 40 సంవత్సరాల సర్వీసు సుదీర్ఘంగా చేసి ఈరోజు అజేయుడిగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తి శివకుమార్ రెడ్డి గారు. ఎందుకంటే శివకుమార్ రెడ్డి గారు పేరు జిల్లాలోనే కాదు, ఇతర జిల్లాల్లో కూడా, ఒంగోలు జిల్లాలో కూడా ఆయన సర్వీస్ చేసినప్పుడు ఎంతో గణనీయమైన చరిత్ర ఆయనకుంది. కాబట్టి శివకుమార్ రెడ్డి గారు ఆయన యొక్క మిగిలిన కాలాన్ని సుఖ సంతోషాలతో ఆయన, ఆయన పిల్లలు, ఆయన మనుమళ్ళు, కొడుకులతో గడపాలని, ఆయన సంతోషంగా ఉండాలని కోరుకుంటున్న వ్యక్తుల్లో నేను ఒకడిని. ఎందుకంటే నేను డిపార్ట్మెంట్ కాకపోయినా కూడా మాకెంతో సహాయ సహకారాలు అందించి మేము మొక్కలు నాటడానికి సహకరించినటువంటి శివకుమార్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Okay, thank you.